మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ పరిధిలోని ఎల్ఐజీ కాలనీలో బీజేపీ పార్టీ ప్రజాగోస బీజేపీ భరోసా కార్నర్ మీటింగ్ పోచారం మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించడం జరిగింది. బీజేపీ జాతీయ మోర్చా అధ్యక్షులు బిక్కు నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ అన్న ఆదేశానుసారంగా పదకొండు వేల శక్తి కేంద్రాల్లో ఈ ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ సదస్సులో ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కార మార్గం చూపటం జరుగుతుందని తెలియజేశారు. ఈ ప్రజాగోస బీజేపీ భరోసా కార్నర్ మీటింగ్లో దాదాపు ఇరవై మంది ముస్లిం మైనార్టీలు బీజేపీ పార్టీలో చేరటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శక్తి కేంద్రం అధ్యక్షులు వీరారెడ్డి, గుండ్ల ఆంజనేయులు, పోచారం మున్సిపాలిటీ మైనార్టీ మోర్చా అధ్యక్షులు నజీర్, జబీన్ సుల్తానా, బీజేవైఎం జిల్లా కార్యదర్శి శివనాయక్, పోచారం బీజేవైఎం అధ్యక్షులు విశ్వ, తౌర్యా నాయక్, పార్టీ కార్యకర్తలు, యువకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
So today, as we all know that we have gathered here to be selection of the minority president, minority members. The our minority president of the Pocharam is Muhammad Nasir. Give a big hand, please.
Meeting has organized by our B J P leaders. We are very thankful to them. And uh, myself, Jabin Sultana, wife of the president of the minority Pocharams. So today we are feeling very glad that we have got the opportunity to take part or being the part of this uh, B J P party. Thank you. Jai Hind.
Meera Sultana, Secretary of B J P Minority Pocharam. Today I become secretary and hope to better to people of our Pocharam. Thank you, Jai Hind. And मैं इसलिए खड़ी हुई हूँ यहाँ पे मुस्लिम सपोर्ट के लिए, मुस्लिम्स के लिए सपोर्ट नहीं है। Thank you, जय हिंद।
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రజాగోస బీజేపీ భరోసా కార్నర్ మీటింగ్స్ పదకొండు వేల శక్తి కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్నర్ మీటింగ్ల ద్వారా ప్రజల సమస్యల్ని తెలుసుకొని ప్రజలకు అనుకూలంగా నిలుస్తూ తెలంగాణ రాష్ట్రం దోపిడితనాన్ని నిలదీయాలనేసి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి పిలుపు మేరకు ఈరోజు పోచారం మున్సిపాలిటీ కార్నర్ మీటింగ్ ఎల్ఐజి కాలనీలో ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఒక ఈ ధరణి అనేది ఒక సమస్యనే కాకుండా ప్రతి సమస్య కూడా మామూలు నీటి దగ్గర నుంచి రైతు దగ్గర వరకు కూడా ఏది కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు మేలు చేయడం లేదు. దీని రోజు మేము చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రవేశపెట్టిన స్కీమ్స్ అన్నీ కావచ్చు, వాళ్ళు థర్టీన్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ ద్వారా ఈ గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు ఇస్తున్న నిధులను కూడా మేము ఈరోజు ప్రజలకు తెలియజేయడానికి మేము ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆన్ చేసినావా?
ఈరోజు ఈ టా స్వచ్ఛ భారత్ కింద ఈ ప్రతి బస్ స్టాప్లో కావచ్చు, కార్నర్లో కావచ్చు, ప్రతి బస్సులో కూడా ఈ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం కూడా అవి కేంద్ర ప్రభుత్వం నిధులతోటే.
ఆన్ చేసినావా?
ఈరోజు మా పోచారం మున్సిపాలిటీలో రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం నిధులతోటే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఆయన గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైనా సరే ప్రైవేట్ ఉద్యోగం చేయొద్దా, గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఫస్ట్ నాడే మనకు డబ్బులు వచ్చేస్తాయి, హాయిగా జీవించవచ్చు అని వాళ్ళ ఆశిస్తారు. కానీ ప్రైవేట్గా జాబ్ చేసేటానికి ఒకటో తారీఖు ఉద్యోగం జీతాలు వస్తే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీలకు మాత్రం పన్నెండు పదిహేను ముప్పై వరకు వస్తుంది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దౌర్భాగ్యానికి దిగజారు చేసింది మన ఈ కేసీఆర్ గారు. అందుకే ఆయన కేవలం కుటుంబం కోసమే ఆయన ప్రయత్నం చేస్తుంది తప్ప ఈ డెవలప్మెంట్ గురించి చేస్తలేరు. మేము ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళేసి వాళ్ళ అన్ని బట్టబయలు చేసి మేము రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రజలకు అనుకూలంగా మేము చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్.